దెబ్బలు తిన్నది మనం, పోరాడింది మనం, తెలంగాణ తెచ్చింది మనం. ఇలా గోబెల్స్ ప్రచారం చేసి, దుష్ప్రచారం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను దయచేసి మా నాయకులను, కార్యకర్తల్ని, దుబ్బాక గడ్డ ఇది బీఆర్ఎస్ గడ్డ, బీఆర్ఎస్ అడ్డా, దయచేసి మీరందరూ గట్టిగా కష్టపడండి. ఇది మనకు చాలా ప్రెస్టేజ్. మెదక్ ఎంపీ అంటే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీదే. ఎప్పుడైనా బీఆర్ఎస్ఏ గెలిచింది, ఇప్పుడు కూడా మనం గెలిచి తీరాల్సిందే. మెదక్లో మన ఎంపీ మనకుంటే ఏడాదికి ఐదు కోట్ల రూపాయలు మనకు ఎంపీ ఫండ్స్ వస్తాయి, వంద కోట్ల రూపాయలు విద్యానిధి కింద వస్తుంది. మరి ఇలాంటి ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని మళ్ళీ మన భవిష్యత్తు వైపు మనం అడుగులు వేస్తాం. ఆ రోజు ఎట్లయితే తెలంగాణ రాదు, కేసీఆర్తో ఎప్పుడు కావాలని మాట్లాడితే కేసీఆర్ తెలంగాణ తెచ్చి చూపించిండు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఐదేళ్ల తర్వాత మళ్ళీ తెలంగాణలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, ముమ్మాటికి వచ్చి తీరుతుంది. దీన్ని ఎవ్వడు ఆపలేడు. చూపిద్దాం మనం కూడా ఏందో. ఇప్పుడు కొంతమంది పోలీసు వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు, కొంతమంది అధికారులు ఎక్కువ చేస్తున్నారు, అన్ని రికార్డ్ చేసి పెడుతున్నాం. ఏం శాశ్వతం అనుకుంటున్నారా? మనం ఆ రోజేమో ఇట్లాంటి పనులు చేయలే. ఎంతసేపు మంచినీళ్ళు ఎట్లా, దవాఖాన్లు ఎట్లా, కాలువ నీళ్ళు ఎట్లా, రోడ్లు ఎట్లా, ఆసరా పెన్షన్ ఎట్లా, కళ్యాణ లక్ష్మి ఎట్లా, రైతు బంద్ ఎట్లా, రైతు బీమా ఎట్లా అని మనమేమో పని మీద పడ్డాం. వీళ్ళేమో అన్ని కేసులు పెట్టుడు, కిరికిరిలు పెట్టుడు, అబద్ధాలు ప్రచారం చేయడం, గోబెల్స్ ప్రచారం చేయడం, ఇక్కడేమో అయిందట అక్కడేమో అయిందని ఓ ఫాల్తు మాటలు చెప్పుకుంటూ ఇలా వీళ్ళు రాజ్యం వెళ్తున్నారు. ఎందుకు చెప్తున్నారు ఫాల్తు మాటలు? చేసిన ముఖమైతే గీ పని చేద్దురా. ఆయన అంటాడు, నేను పేగులు మెడలేసుకుంటా. పేగులు మెడలేసుకుంటే కాదు రేవంత్ రెడ్డి, పేదలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో, పేదల కోసం పనిచేయి. వాడు ముఖ్యమంత్రి అంటే వాడు పేగులు మెడలేసుకుంటాడు, పేదల కోసం పనిచేయాలి. పేదలకు నువ్వు ఇస్తాన్న నాలుగు వేల పింఛన్ ఇచ్చి మాట్లాడు, నిరుపేద మహిళలకు నువ్వు ఇస్తాన్న రెండు వేల ఐదు వందల రూపాయల గురించి మాట్లాడు. అవి చేత కాదు. మానవ బాంబులైతా ఎవడన్నా మానవ బాంబుల గురించి మాట్లాడతాడే? మానవీయ పాలన గురించి మాట్లాడు రేవంత్ రెడ్డి, పేదల కోసం పనిచేసే విషయం మాట్లాడు. అంటే ఈయన అన్ని కూడా ఇంకా ప్రతిపక్ష నాయకులు లెక్క గోబెల్స్ ప్రచారానికి ఆయన ఇవాళ ప్రచారం చేస్తా ఉన్నాడు. ఇక బీజేపీ విషయం మీకు తెలియందేం కాదు. ఏమైనా వచ్చినా ఎడ్లు రాలే, నాగళ్ళు రాలే, నిరుద్యోగ భృతి రాలే, దవాఖాన రాలే, రేపు కూడా గంతే ఉంటుంది. అందువల్ల కేంద్ర ఆ జిల్లాలు ఇక అట్లా చెప్తే చాలా ఉన్నాయి. ఈయన సిద్దిపేట జిల్లా తీసి మళ్ళీ మనం తీసుకుపోయి సంగారెడ్డిలో కలుపుతారట. పోవాలి నా సిద్దిపేట జిల్లా? కాంగ్రెస్ వాడు గెలిచిందనుకో ఈంత జిల్లా కూడా పోతుంది. మరి కష్టపడి తెచ్చుకున్నాం నలభై ఏళ్ళ కల. ఇవన్నీ విషయాలు కూడా మనం ప్రజల్లో పెట్టండి. ఎవరు నిరాశ నిస్పృహ చెందకండి. ప్రభాకర్ అన్నతో పాటు దుబ్బాక కార్యకర్తలకు హరీష్ అన్న కూడా మీకు అండదండలుగా ఉంటాడు. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రభాకర్ అన్న, నేను, రేపు ఎంపీగా వెంకట్రామరెడ్డి గారు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అందువల్ల ధైర్యంగా ఉండండి, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ భయం అనేది దుబ్బాక చరిత్రలోనే లేదు. దుబ్బాక ఉద్యమకారుల్లో భయం అనేది లేదు, పోరాటం ఉన్నది, ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి గడ్డ ఈ దుబ్బాక గడ్డ. అందువల్ల మనం దయచేసి అందరం కూడా గట్టిగా పనిచేద్దాం. మళ్ళీ ఒకసారి గులాబీ జెండాను మెదక్ పార్లమెంటు మీద ఎగిరేద్దామని చెప్పి మనవి చేసుకుంటూ జై తెలంగాణ. మీరందరూ కూడా గ్రామ గ్రామాన మీటింగ్. కొంతమంది మన పార్టీ నుంచి ఇలా బయటకు పోతున్నారు నాయకులు, కార్యకర్తలు ఎవరు పోతలేరు, గ్రామ స్థాయి మండల స్థాయి వాళ్ళు ఎవరు పోతలేరు. ఎవరైతే మధ్యలో మన పార్టీలకు వచ్చిండ్రో కొంతమంది పవర్ బ్రోకర్లు, కొంతమంది నాయకులు ఈ పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. బట్ ఒకటే నిర్ణయం తీసుకున్నది పార్టీ, ఎవడైతే ఇప్పుడు పార్టీ నుంచి పోయిండో రేపు కాళ్ళు మొక్కినా పార్టీలోకి రానిచ్చేది లేనే లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాడిని మళ్ళా పార్టీలకు మాత్రం రానిచ్చేది లేదు. ఎందుకంటే మీరు ఇలా కష్టకాలంలో ఈ టైంలో పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు కన్న తల్లికి ద్రోహం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇది అన్యాయం కాదా? ఏం తక్కువ చేసింది పార్టీ మీకు? అన్ని అవకాశాలు తీసుకున్నారు, ఇవాళ వాళ్ళే పోతా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కష్టపడ్డ కార్యకర్తలకు, నిలబడ్డ నాయకులను గుండెల్లో పెట్టుకొని కంటికి రెప్పలాగా కాపాడుకుంటామని మనవి చేస్తా ఉన్నా.